హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక రెండు ఎకరాల మామిడి తోటను తీసుకురావడం జరిగింది. ఇదంతా మామిడి తోట, చుట్టూ జాలీ ఫెన్సింగ్ ఉంది. నక్ష రోడ్డుకు ఆనుకొని రెండు ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చింది రైతు దగ్గర నుండే. దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే, రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Srinivasa Chary Properties. ఈరోజు మీ ముందుకు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇది అంతా నక్ష రోడ్డు. డాంబర్ రోడ్డు నుండి కేవలం వంద మీటర్ల దూరంలో, ఇక్కడ నుండి వంద మీటర్ల దూరంలో మనకు ఇది మామిడి తోట. మామిడి తోట రెండు ఎకరాల మామిడి తోట రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. చుట్టూ కడీలు, కడీలతో జాలీ ఫెన్సింగ్ ఉంది. మనకు కనబడుతున్నదే చిన్న చిన్న చెట్లు. మనకు ఇప్పుడు క్రాపుకు వచ్చే మూమెంట్ ఇది. ఇప్పుడు రెండు ఎకరాల మామిడి తోట క్రాపుకు వచ్చే మూమెంట్లో ఉంది. సో దీని మెయింటెనెన్స్ సరిగా చేయలేదు. పక్కన మాత్రం పెద్ద తోట ఉంది. రైట్ సైడ్లో మనకు పొలాలు ఉన్నాయి. బ్యాక్ సైడు పోవాకు చేను ఉంది. ముందు మనకు దారి వస్తుంది. ఏది మనకు ముప్పై ఫీట్ల దారి ఎంట్రన్స్ విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్కు. డాంబర్ రోడ్ నుండి కేవలం వంద మీటర్ల దూరంలో. ఇది కంప్లీట్ రెడ్ సాయిలో ఉంది. చిన్న మామిడి తోట క్రాపుకు వచ్చే మూమెంట్లో ఉంది. సో ఇది మనకు మామిడి తోటే కావాలి, మండలానికి దగ్గరలో ఉండాలి, విలేజ్కి దగ్గరలో ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. చుట్టూ కడీలు జాలి ఉంది. ఎలాంటి గొడవలు లేవు, లిటిగేషన్ లేదు, కిరికిరి లేదు, గెట్టు పంచాయతీలు లేకుండా క్లియర్ టైటిల్తో ప్రాపర్టీ మీ ముందుకు ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇది లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా నర్మేట మండల రెవెన్యూ పరిధిలో మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో, విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు కేవలం వంద మీటర్ల దూరంలో నక్ష రోడ్డుకు ఆనుకొని రెండు ఎకరాల మామిడి తోట రైతు దగ్గర నుండే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మామిడి తోటకు రైతు చెప్తున్న ధర డెబ్బై లక్షలకు మొత్తానికి ఇవ్వనికి రెడీగా ఉన్నారు. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే ఏమన్నా తగ్గే అవకాశంలో ఉంది. సో మామిడి తోటే కావాలి మనకు, ధర తక్కువలో కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం. హైదరాబాదు నుండి వంద కిలోమీటర్ల దూరంలో, జనగామకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క మామిడి తోటకు డెబ్బై లక్షల రూపాయలు చెబుతున్నాడు. మన పేమెంట్ కట్టే విధానం బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు పైనున్న నెంబర్కి కాల్ చేయండి.